రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం ద్వారా ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని సిఐటియు జిల్లా నాయకుడు మజుందార్ అన్నారు. దీనిపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరారు. ఆటో కార్మికుల జీవన ఉపాధి పూర్తిగా కుంటుపడిందని తెలిపారు. ఆటో కార్మికులకు సబ్సిడీపై డీజిల్ అందించాలని కోరారు. కార్మికుల సంక్షేమానికి అవసరమైన అన్ని చర్యలను తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వానికి విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని ఆరోపించారు.
ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. దీన్ని ఆటో వర్కర్స్ యూనియన్ సిఐటియుగా మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో వేలాది మందిగా ఉన్న ఆటో వర్కర్స్ ఈరోజు ప్రస్తుత పరిస్థితి చూస్తే రోజువారీ డీజిల్ కూడా డబ్బులు రాని పరిస్థితి అనేది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆటో వర్కర్స్ను ఆదుకోవాలని వాహన మిత్ర పథకం ద్వారా 25,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో కార్మికులకి ఇవ్వాలని, డీజిల్ పెట్రోల్ సంక్షేమ సబ్సిడీ రూపంలో అందజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేరళలో మాదిరిగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటో కార్మికులు ఆదుకోవడానికి కోసం ఈ యొక్క బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆటో కార్మికులు రాబోయే కాలంలో ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు దాపురిస్తూ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా 100-200 మాత్రమే తోలుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది డీజిల్ కూడా సరిపోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి వాహన మిత్ర పథకం ద్వారా 25,000 రూపాయలు డిమాండ్ ఇస్తూ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిహెచ్ మజుందార్, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, bapatla.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు.